హలో ఫ్రెండ్స్, దమ్ము శ్రీజ ఎంతమందికి బిగ్ బాస్ హౌస్లోకి రావాలి అని చెప్పని కోరుకున్నారో, ఎంతమంది ఫైట్ చేశారో వాళ్ళందరికీ కూడా సరే good news. Dammu Sreeja Bigg Boss season nine హౌస్లోకి అయితే రాబోతుంది. ఇంకొకరు కూడా సరే దమ్ము బిగ్ బాస్ సీజన్ నైన్ హౌస్లోకి రీఎంట్రీ ఇస్తారు. బట్ అది ఎవరు ఏంది అనేది మాత్రం క్లారిటీ లేదు. కానీ ఎవరు ఏది ఏమనుకున్నా సరే దమ్ము శ్రీజ ఈ ఆదివారం రోజు మరి సోమవారం రోజు హౌస్లోకి అయితే ఎంట్రీ ఇవ్వబోతుంది. ఇది hundred percent confirm news. So ఇక్కడ ఇప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక లెక్క, ఇప్పటి నుంచి ఒక లెక్క అన్నట్టుగా దమ్ము శ్రీజ దుమ్ము లేపద్దంతే. అంటే ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉన్నాయంటే ఓ రేంజ్లో ఉన్నాయి. ఇప్పుడు Dammu Sreeja Bigg Boss season nine హౌస్లోకి వెళ్ళిందే అనుకో, ఫస్ట్ పడాల్సింది మాధురి మీద. అలాగే ఇంకొక ఉంది కదా ఒక పెద్ద ఆమె, చెయ్యేస్తే చెప్పబడి చిల్లునిస్తుంది రమ్య, ఆమె వాళ్ళిద్దరిని మాత్రం తుక్కు ర్యాగొట్టాల. వాళ్ళతో పాటుగా ఇమాన్యువల్ ఉన్నాడే, ఆ గోల్డెన్ స్టార్ ఇమాన్యువల్, ఇమాన్యువల్ని కూడా వాయగొట్టదు అంతే. సో నేనైతే ఈ డెడ్లీ కాంబినేషన్స్ మీద వెయిట్ చేస్తున్నా, ఈ డెడ్లీ కాంబినేషన్స్ కోసం అసలు దమ్ము శ్రీజ ఎవరిని ఎలా ఆడుకుంటుంది అనే దాని గురించి. సో మరి ఈ వీడియోని అంటే ఎంతమంది దమ్ము శ్రీజ రీఎంట్రీని కోరుకున్నారో, ఎంతమంది దమ్ము శ్రీజ రావాలి రావాలి అని చెప్పి ఫైట్ చేశారో వాళ్ళందరూ కూడా సరే ఈ వీడియోకి లైక్ అంటే ఇంకా లైక్ బటన్ బద్దలైపోవాలి, ఆ విధంగా అయితే లైక్ కొట్టండి. సో అది ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీరు ఏ కాంబినేషన్ కోసం వెయిట్ చేస్తున్నారో, డెడ్లీ కాంబినేషన్ ఎవరిద్దరు ఫైట్ చేయాలి అని అనుకుంటున్నారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.